Hi friends, welcome to sunrise super creations channel. నా పేరు సురేష్. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, వినాయక చవితి పూజా విధానంలో ఉపయోగించినటువంటి పత్రాలు, వాటి వల్ల మనకేమైనా ఉపయోగాలు ఉన్నాయా అనే విషయాన్ని గురించి ఈరోజు చర్చిద్దాం. అందులో వినాయక పత్రాల్లోని విశేష గుణాలు ఉన్నాయి. వినాయక చవితి భాద్రపద మాసం శుక్లపక్షంలో హస్త నక్షత్రానికి దగ్గరగా చంద్రుడు ఉన్నప్పుడు శుద్ధ చవితి రోజున వస్తుంది. వర్షాకాలానికి చలికాలానికి వారధిగా ఈ పండుగ వస్తుంది. సూర్యరశ్మి తక్కువగా ఉండి పగలు తక్కువ, రాత్రి ఎక్కువగా ఉంటుంది. అటువంటి సమయంలో సూక్ష్మజీవులు స్వైర విహారం చేసి మనిషి ఆరోగ్యాన్ని దెబ్బతీసే అవకాశాలు అధికం. ఈ పండుగ పేరుతో మనం రకరకాల ఆకులను చెట్ల నుంచి త్రుంచి వాటిని దేవుడికి సమర్పిస్తాం. ఈ సందర్భంగా ఆయా పత్రాల స్పర్శ, వాటి నుండి వెలువడే సువాసన మనకు మేలు చేస్తాయి. గణపతి పూజా విధానంలోని పత్రం సమర్పయామి అని వల్లిస్తాం. పత్రం మాత్రమే పూజలో చోటు చేసుకున్న ప్రత్యేక పండుగ వినాయక చవితి. ఆ రోజున మాత్రమే ఏకవింశతి ఇరవై ఒక్క పత్రాలను పూజలో వినియోగిస్తాం. అదేవిధంగా వినాయక చవితి ముందు రోజున తదియ గౌరీ వ్రతం గౌరీదేవికి చేస్తారు. ఈ పూజలో గౌరీదేవికి పదహారు రకాలైన పత్రాలు సమర్పిస్తారు. అందులో ముఖ్యమైనది అపామార్గ పత్రం, అంటే ఉత్తరేణి ఆకు. దానికి ప్రాధాన్యం ఎక్కువ. జ్యోతిర్వైద్యం ఆధారంగా నక్షత్రాలకు, రాసులకు, రా గ్రహాలకు ఈ పత్రాలతో అవినాభావ సంబంధం ఉంది. జ్యోతిష్యంలో ఆకుపచ్చ రంగు బుధునిది. ఆకులన్నీ బుధకారత్వానికి, అలాగే తత్వాలను పరిశీలిస్తే అగ్నితత్వానికి రవి, కుజ, గురువు, భూతతత్వానికి బుధుడు, వాయుతత్వానికి శని, చంద్రుడు, శుక్రుడు, జలతత్వానికి పిత్త, పిత్తతత్వానికి రవి, కుజ, గురువు, వాతతత్వానికి శని, కఫానికి చంద్ర, శుక్రులుగా శాస్త్రం నిర్వచించింది. అయితే బుధునికి వాత, పిత్త, కఫ త్రిగుణాలు కలిగి ఉంటాయి. అయితే ఏకవింశక అంటే ఇరవై ఒక్క పత్రాలు, వాటి పేర్లు, వాటి వల్ల దూరమయ్యే రోగాలు, గ్రహకార తత్వాల గురించి కూలంకుషంగా తెలుసుకుందాం. అందులో మొదటగా మాచీపత్రం. దీనికి ఇంకో పేరుతో దవనం ఆకు అని పిలుస్తారు. ఈ ఆకును తాకడం, సువాసన పీల్చడం ద్వారా నరాల బలహీనతలు, ఉదరకోశ వ్యాధులు నెమ్మదిస్తాయి. మనోవైకల్యం, అలసట తగ్గుతాయి. ఆస్తమా నియంత్రణలో ఉంటుంది. వ్రణాలకు, కుష్ఠవ్యాధికి మందులా పనిచేస్తుంది. తలనొప్పి, వాతం తగ్గిస్తుంది. కళ్ళకు చలువ చేకూర్చి మానసిక వికాసం కలుగజేస్తుంది. ఉదరానికి మాచిపత్రం చాలా మంచిది. ఇక రెండవది బృహతీ పత్రం.
నేల మునగాకు అంటారు. దీనిని వాకుడాకు అని కూడా అంటారు. ఇది అత్యుత్తమ వ్యాధి నిరోధిని. దగ్గు, ఉబ్బసం వంటివి తగ్గుముఖం పడతాయి. హృదయానికి చాలా మంచిది. వీర్య వృద్ధిని కలుగజేస్తుంది. మూత్రం సాఫీగా కావడానికి, తాప నివారణకు, హృద్రోగ శాంతికి నేల మునగాకు సహకరిస్తుంది. ఇక మూడవది బిల్వపత్రం అంటే మారేడు పత్రం. దీనికి మరో పేరు బిలిబిత్తిరి, త్రిదళం. దీనికి త్రిదళం ద్విగుణాకారం త్రినేత్రంచ తియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని పూజిస్తాం. బిల్వపత్రం అంటే శివునికి ఎంతో ప్రీతికరం ఈ శ్లోకం ద్వారా తెలుస్తుంది. ఈ మారేడు ఆకు వల్ల నెమ్మదించే రోగ గుణాలను పరిశీలిస్తే బంక విరోచనాలు కట్టడిపోతాయి. అతిసార, మొలలు, చక్కెర వ్యాధులకు మేలైనది. నేత్ర సంబంధమైన రుగ్మతలను అరికడుతుంది. శ్రీ మహాలక్ష్మి తపస్సు వల్ల ఈ ఈ వృక్షం జన్మించిందట. మారేడు దళంలో మూడు ఆకులు, ఐదు, ఏడు, తొమ్మిది చెప్పున ఆకులు ఉంటాయి. ఎక్కువగా మూడు ఆకుల ధర్మే పూజలో ఎక్కువగా వాడుతూ ఉంటారనమాట. ఇక నాలుగవది దుర్వాయుగ్నం అంటే గరిక. చర్మ రోగాలకు, మానసిక రుగ్మతలను దివ్యౌషధంలా పనిచేస్తుంది. అజీర్తిని నివారించడంలో, అంటువ్యాధులు నిరోధించడంలో, వాంతులు విరోచనాలు అరికట్టడంలో గరిక చక్కటి గుణాన్ని ఇస్తుంది. గజ్జిని నియంత్రిస్తుంది. గాయాలకు కట్టుకడితే క్రిమి సంహారిణిగా పనిచేసి మార్చేస్తుంది. ఇక ఐదవది దత్తూరా పత్రం అంటే దీనికి ఇంకొక పేరుతో ఉమ్మెత్త అని పిలుస్తాం. దీనిలో నల్ల ఉమ్మెత్త చాలా శ్రేష్టమైనది. ఉబ్బసము, కోరింత దగ్గు తగ్గిస్తుంది. ఉదరకోశ వ్యాధులకు, చర్మ రోగాలకు, కీళ్ళ నొప్పులకు, లైంగిక సంబంధ సమస్యలకు, గడ్డలు, రణాలకు ఉమ్మెత్తాకు చాలా బాగా పనిచేస్తుంది. ఇక ఆరవది బదిరీపత్రం. దీనికి ఇంకో పేరుతో రేగు, రేగాకు అని పిలుస్తారు. జీర్ణకోశ వ్యాధులను అరికడుతుంది. వీర్య వృద్ధికి దోహదపడుతుంది. రక్త దోషాలను రూపుమాపి రుచిని కలిగిస్తుంది. శరీరానికి సత్తువ చేకూరుస్తుంది. అరికాలు మంటలు, అరిచేతులు దురదలు తగ్గుతాయి. ఇక ఏడవది అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి. పంటి జబ్బులకు వాడితే మంచి గుణం లభించగలదు. ఆరోగ్య సంరక్షణగా చెప్పుకోవచ్చు దీనిని. కడుపు శూల, అజీర్తి, మొలలు, వేడిసెగ గడ్డలు, చర్మపు పొంగులు ఉత్తరేణి చాలా మంచిది. దీంతో పళ్ళు తోముకున్నట్లయితే దంతాలు గట్టిపడతాయి. దీనికే పాప సంహారిణి, రాక్షస సంహారిణి అని కూడా పిలుస్తారనమాట. ఇక ఎనిమిది కశ్యపాయ పత్రం అంటే తులసి ఆకు. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. జలుబు, దగ్గు, చర్మ రోగాలు, గొంతు సంబంధ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు తగ్గించగలదు. రక్తస్రావాన్ని, అతిసారను అదుపు చేస్తుంది. వాంతులు, విరోచనాలను హరించే గుణం కూడా తులసి ఆకులో ఉంది. యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. కలియుగ కల్పతరువుగా కశ్యపాయ పత్రాన్ని చెప్పాలి. ఇక తొమ్మిదివి చూతాపత్రం అంటే మామిడాకు. దీన్ని ఏ శుభకార్యానికైనా పర్వదినానికైనా గుమ్మానికి తోరణముగా అలంకరించడం పరిపాటి. మామిడాకు తోరణం కడితే ఆ ఇంటి వింత శోభ చేకూరుతుందనడంలో ఎలాంటి సందేహము లేదు. మామిడాకులతో విస్తర కట్టుకుని భోజనం చేస్తే ఆకలిని పెంచుతుంది. శరీరంలో మంటలు, రక్తం, అతిసార, నోటిపోత, చిగుళ్ళ బాధలు, పాదాల పగుళ్ళు వంటి మామిడాకుతో నివారించుకోవచ్చు. చక్కెర వ్యాధికి ఉపశమనం ఇస్తుంది. దీని పండ్ల రసం డిప్తీరియా నుంచి విముక్తి కలిగిస్తుంది. ఇక పదవది కరవీర పత్రం, ఎర్రగన్నేరు ఆకు. ఇది పేలను నివారించి శిరోజాలకు రక్షణనిస్తుంది. గుండె జబ్బులు, మూత్రవ్యాధులు, కుష్ఠురోగం, దురదల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కణుతులను కరిగించే గుణం పుష్కలంగా ఈ పత్రానికి ఉంటుంది. ఇక విష్ణుక్రాంత పత్రం అంటే విష్ణుక్రాంతి. ఇది జ్ఞాపక శక్తిని పెంచుతుంది, నరాల బలహీనతను అరికడుతుంది. జ్వరం, పైత్యం, కఫం, వాపులకు ఈ ఆకు చాలా మంచిది. ఉబ్బసం, దగ్గు, రొమ్ము పడిశము మరియు దగ్గును తగ్గించగలదు. ఇక పన్నెండవది దాడిరి పత్రం అంటే దానిమ్మ ఆకు. ఇది రక్తవృద్ధిని కలిగజేస్తుంది. పిత్తహరిణి, అతిసార, మలేరియా, ఇతర జ్వరాల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. నోటిపూత, జీర్ణకోశ, మలాశయ వ్యాధులను నివారిస్తుంది. పిల్లలకు కడుపులో నులిపురుగులు, నులిపాములను చేరనివ్వదు. ఇక పదమూడవది దేవదారు పత్రం. ఇక పదమూడవ పత్రం దేవదారు పత్రం అంటే దేవదారు ఆకు. ఇది జ్ఞానవృద్ధి, జ్ఞాపక శక్తి పెంపుదలకు దోహదకారి. పండ్లు, పుండ్లు, చర్మ వ్యాధులు, జ్వరాలు, విరోచనాలు తగ్గించగలదు. దీని తైలం కళ్ళకు చలువనిస్తుంది. ఇక పద్నాలుగు మరొక పత్రం. ఇది శ్వాసకోశ వ్యాధులు, కీళ్ళ నొప్పులు నివారిస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది, ఇంద్రియ షష్ఠి చేకూరుస్తుంది. దీని నూనె తలకు పట్టిస్తే మెదడుకు చలువనిచ్చి జుట్టు రాలనివ్వదు. ఇక పదిహేనవ పత్రము సింధూర పత్రం. దీన్నే వావిలాకు అంటారు. ఇది తలనొప్పి, జ్వరము, కాలేయ వ్యాధులు, గుండె జబ్బులు, పంటి నొప్పులు, వాతపు నొప్పులు, బాలింత నొప్పులకు బాగా పనిచేస్తుంది. కలరాను తగ్గుముఖం పట్టించగలదు. కీళ్ళ వేపలు తగ్గించి కీళ్ళ నొప్పులకు అరికడుతుంది. ఇక పదహారో పత్రం జాజి పత్రం. దీన్నే జాజి ఆకు అంటారు. ఇది తలనొప్పి, చర్మ వ్యాధులు, నోటి పూత, నోటి దుర్వాసన వాతం, అండ్ పైత్యం వంటి వాటికి చాలా మంచిది. బుద్ధి బలాన్ని పెంపొందిస్తుంది. కామెర్లు, శరీరంపై మచ్చలు, పక్షవాతం, కాలేయం సమస్యలు నివారిస్తుంది. ఇక గవద బిళ్ళలకు జాజి ఆకు మంచి మందు. జాజికాయ జాపత్రికి చెందినది ఈ ఆకు, సన్నజాజి ఆకు కాదు. ఇక పదిహేడవది గండికి లేదా గానికి ఆకు, సీతాఫలం. ఇది రక్తశుద్ధి చేసి వీర్యవృద్ధిని కలిగిస్తుంది. ఇక పద్దెనిమిదిది సెమీ పత్రం, దీన్ని జమ్మి ఆకు అంటారు. ఇది చర్మవ్యాధి, అజీర్ణం, దగ్గు, ఉబ్బసం, ఉష్ణం వంటి రుగ్మతల నుంచి విముక్తి చూపించి ప్రశాంతతను చేకూరుస్తుంది. జీర్ణశక్తిని వృద్ధి చేయగలదు. కుష్ఠవ్యాధిని కూడా నియంత్రిస్తుంది. ఇక పంతొమ్మిదవది రావి ఆకు, దీన్ని అశ్వత్థ పత్రం అంటారు. ఇది కంటి వ్యాధులు, అతిసార సంభోగ రోగాలు, ఉన్మాదం వంటి నిర్మూలిస్తుంది. జీర్ణకారిగా కూడా పనిచేస్తుంది. చర్మం పగుళ్ళు, చర్మ రోగాలు, పుండ్లు తగ్గిస్తుంది. స్త్రీ పురుషుల్లో ఉత్తేజాన్ని రగిలించి సంతానలేమిని నివారిస్తుంది. జ్వరాలకు, నోటిపోతకు, ఆస్తమాకు ఇది మంచి మందుగా ఉపయోగపడుతుంది. అయితే ఇక ఇరవయోది అర్జున పత్రం, దీన్ని తెల్ల మద్ది ఆకు అంటారు. దీనిని నల్ల మద్ది ఆకు కూడా ఉంటుంది. తెల్ల మద్ది ఆకుని ఎక్కువగా పూజలకు ఉపయోగిస్తూ ఉంటారు. వ్రణాలకు, శరీరంలో మంటలకు, చెవిపోటుకు పనిచేస్తుంది. గుండెకు బలాన్ని చేకూరుస్తుంది. శ్వాసకోశ వ్యాధులను దరిచేరనివ్వదు. వాత, పిత్త, కఫాలకు మంచిది. పితృకర్మల్లో వినియోగిస్తారు. దీని రసం రుమాటిజం అరికడుతుంది. నల్లమద్ది ఆకు కడుపులో నులిపురుగులను నివారిస్తుంది. ఇక చివరగా ఇరవై ఒకటి అర్కపత్రం అంటే జిల్లేడు ఆకు. సూర్యునికి ప్రతీకమైన ఆకు ఇది. పక్షవాతం, కుష్టు, చర్మ వ్యాధులు, ఉబ్బసం, వాతం, కడుపు శూల వంటి దీర్ఘ రోగాలను నివారిస్తుంది. అమిత ఉష్ణతత్వం నుంచి విముక్తి కలిగిస్తుంది. రథసప్తమి నాడు ఆత్మకారకుడై సూర్య భగవానుడు ప్రీతి కోసం జిల్లేడు ఆకును తల భుజాలపై పెట్టుకుని తలారా స్నానం చేయడం ఆనవాయితీ. అయితే అరటాకులో భోజనం అనేది జీర్ణ ప్రక్రియలో ఒక భాగం. అలాగే ముష్టాన్ని భోజనం అనంతరం తాంబూలం పేరుతో తమలపాకు తినడం జీర్ణక్రియకి ఎంతో ఉపయోగం. ఇంకా చర్మ వ్యాధులు, పొంగు, ఆటలమ్మకు ఈనాటి గ్రామాల్లో వేపాకు వైద్యం చేస్తారు. దగ్గు, ఉబ్బస లాంటి వారికి తమలపాకు, సంతానలేమి రావి చెట్టు ప్రదక్షిణం, విరోచనాలకు సౌందర్యపోషణలో కలబంద, మునగాకు, వాపులకు వావిలాకు, ఇలా ఇరవై ఒక పత్రాలు ఔషధ మూలికలు. ఇక బృహతి పత్రము, అలాగే మాచీ పత్రము, బిల్వపత్రము, మారేడు పత్రము, దుర్మాయుగ్మ పత్రము, తర్వాత దత్తూరా పత్రము, ఇవన్నీ కూడా సహజంగా గ్రామ స్థాయిలో దొరుకుతూ ఉంటాయి.